नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఉండే
ఆ?
మరి ఆమె కూడా సేట్లకు పిల్లకు పోయింది.
అప్పుడు ఎలక్షన్ ఉండే,
ఆమె కూడా సేట్లకు పిల్లకి
సేట్లకు సుద్ధ పైసలు వేయలేదన్న, వాటికి వాళ్ళకి మనం ఎందుకు అనుకోడు?
పిల్లకి ఇట్లా పోయిందా? మరి ఆమె ఎట్లా ఇట్లా
ఆ?
ఈ ఎలక్షన్ రిజల్ట్ అయిపోయింది
మారింది?
ఆ, ఈ ముప్పై ఆరు మందిని పెట్టి మీ మూడు సంఘాలు నాలుగు సంఘాలు సంఘాలతోటి.
కాబట్టి. కాదు, మీ మీరు అన్నారు కదా మేడం, మళ్ళీ రంది చేస్తా అని అడగలేదా మీరు?
ఈ పది మంది కాదా?
మేమా కనీసానికి టైం సుద్దిత్తలే, రెండే నిమిషాలు రెండే నిమిషాలు నువ్వేం మాట్లాడతావు?
ఆగే.
రెండే నిమిషాలు మాట్లాడిపో, రెండు నిమిషాలు మాట్లాడి ఇంత మాట్లాడి మాట్లాడి కాదు మేడం, డేటా తీసుకో అంటే ఏడుసారికి పోరి అక్కడనే ఇక్కడ దాకా ఎందుకు వచ్చిర్రు అన్నది.
ఆ, ఇక్కడ మేడం మనం ధర్నాలు రాస్తారోకాలు అంటే ఏమన్నది?
ఏం మాట్లాడతావు?
ఇలా తెలివి ఉన్నది కానీ మీ సొంతంగా ప్రోడక్ట్ తయారు చేసుకోవడానికి ఉపయోగిస్తలేరు ఈ తెలివిని అన్నది.
ఎలా అన్నాడు. మేము పోయినాం, పోయిన తర్వాత ఆమెకు లెటర్ ఇవ్వబోతే ఆమె ఏమన్నది, ఎవరైతే కింద అసిస్టెంట్ ఉంటారు, అసిస్టెంట్ డైరెక్టర్ వాళ్ళకి ఇవ్వరు అని అంటే అసిస్టెంట్ డైరెక్టర్ దగ్గరికి పోతే ఏమన్నాడు, ఏమైనా మీరు గవర్నమెంట్ మీద ఆధారపడద్దు, గవర్నమెంట్ ఆర్డర్ వస్తే అని అనుకోవద్దు, గవర్నమెంట్ మీద పూర్తిగా డిపెండ్ కావద్దు.
అన్న.
ఏమి ఇచ్చినామయ్యా నీకు డిపెండ్ అవ్వడానికి? ఇవాళ గవర్నమెంట్ ఏమిచ్చింది? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కంచెలు ఒక మీటర్ ఆర్డర్ ఇచ్చిందా? ఎవరికి ఇచ్చినావు? మా మీద డిపెండ్ కావద్దు అంటే ఏ ఎన్నిసార్లు మీ మీద డిపెండ్ అయినాం? మమ్మల్ని దాదినావా నువ్వేమన్నా? కాబట్టి కడుపు కాలిపోతా ఉంది, మాట్లాడదా అంటే పట్టాను ఉన్నాయి కానీ అవన్నీ వద్దు మనకు. మన సమస్య ఎట్లా పరిష్కారం చేసుకుందామనే మేము మీ అందరినీ పిలిచినాం. మీ అందరి అభిప్రాయం మేరకే ఎట్లా చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది. ఇవాళ మనం ఇక్కడ యజమాని నిలదీద్దామా? యజమానితో పోతే మన సమస్యలు పరిష్కారం అవుతాయా, లేకపోతే నాయకులతో పోతే మన సమస్యలు పరిష్కారం అవుతాయా? మనం ఆలోచన చేద్దాం. ఆలోచన చేసి ఒక నిర్ణయం తీసుకొని దాని నిర్ణయం ప్రకారమే మనం ముందుకు పోదాం.
ఈ యజమానులు మొన్న.